హాయ్ అండి, నేనైతే ఇప్పుడు శనగపప్పు టమాటో కర్రీ అయితే చేస్తున్నా అండి. శనగపప్పు, 2 టమాటోలు, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకునైతే తీసుకున్నా. ఇప్పుడు వీటినైతే ఈ కర్రీ చేసే విధానం అయితే చూద్దామండి. ఈ శనగపప్పును ఒక బౌల్లో తీసుకున్నా. దాన్ని మంచిగా 2 టైమ్స్ క్లీన్ చేసుకొని కడుక్కోవాలి. వాటర్తోనైతే కడుక్కోవాలి. కడుక్కొని మంచి వాటర్ పోసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టేసిన పప్పునైతే ఉడకబెడుతున్నా. ఇప్పుడైతే టమాటోలు కట్ చేసుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, 2 పచ్చిమిర్చి వీటిని అయితే కట్ చేసుకోవాలండి. పప్పు ఉడకబెట్టుకొని ఒక ప్లేట్లోనైతే వేసేసుకున్నా అండి. స్టవ్ పైన బౌల్ పెట్టేసిన. బౌల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేస్తా అండి. ఆయిల్ వేసుకుంటున్నా. ఒక గ్లాస్, ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నా అండి. చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలు, ఆవాలు చిటపటలాడగానే ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి. ఉల్లిగడ్డనైతే వేసుకున్నా. కరివేపాకు వేసుకున్నా. 1 స్పూన్ పసుపు వేసుకున్నా.
ఒకసారి అయితే కలుపుకోవాలి. పసుపు మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నా, అవి అయితే వేసుకున్నానండి. వాటిని కలుపుకుంటున్నా. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా కర్రీకి సరిపడా. శనగపప్పు కూడా వేసుకుంటున్నా అండి. ఉడకబెట్టిన శనగపప్పు ఉంది కదా, అది కూడా వేసుకున్నా. ఇప్పుడైతే మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. చూడండి ఎలా ఉందో టమాటా పప్పు అయితే ఆయిల్లోనైతే ఉడుకుతుంది. కారం అయితే వేసుకున్న 2 స్పూన్స్, టీ స్పూన్ తోటి 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఒకసారి కారం అయితే మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఆయిల్లోనైతే మంచిగా ఉడకాలి. టమాటో పప్పు రెండు అయితే ఉడకాలండి. ఒకసారి క్యాప్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కర్రీ చూడండి ఎలా అయిపోయిందో, దగ్గరికి వచ్చింది కర్రీ. ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. జస్ట్ గిన్నెకి అంటుకోకుండా రైస్లోకి కదా కర్రీ, రైస్కు తగిలేట్టుగా ఉండాలనేసి కొన్ని వాటర్ అయితే వేసుకున్నా.
సో దానికి కొన్ని లెవెల్స్ అయితే ఉంటాయి. సో బేసికల్లీ కొంచెం నుంచి
క్యాప్ పెట్టేసుకోవాలి
స్టాండర్డ్
కాసేపు.
సో క్రికెట్లో ఏజ్ లెవెల్ బట్టి స్టేజెస్ ఉంటాయి. Under 12, under 14, under 16, under 19, under 23, seniors.
ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి క్యాప్ తీసుకోవాలి.
Present చేసి నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళచ్చు.
కర్రీ చూడండి ఎలా అయిపోయిందో.
ప్రాసెస్ ఏంటి? ఫస్ట్ డిస్ట్రిక్ట్ అవుట్లో
కర్రీని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
స్టేట్ వైజ్ జోనల్స్లో ఛాన్స్ ఉంటుంది. అక్కడ కూడా బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి స్టేట్లో ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైతే స్టేట్లో బాగా పర్ఫామ్ చేస్తారో అప్పుడు ఇండియా వైజ్ జోనల్స్లో ఛాన్స్ ఉంటుంది. అది అండర్ 12 అవ్వచ్చు, అండర్ 15 అవ్వచ్చు, సీనియర్స్ అవ్వచ్చు.
కొంచెం జస్ట్ చిటికెడు మసాలానైతే, గరం మసాలానైతే చల్లుకున్నా అండి.
ఎప్పుడైతే స్టేట్
శనగపప్పు టమాటో కర్రీలో కొంచెం మసాలా వేస్తే చాలా బాగుంటుందండి.
బెస్ట్ కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఐపీఎల్లో కానివ్వండి, ట్రోఫీలో కానివ్వండి, ట్రోఫీలో అకాడమీలో ఛాన్సెస్ ఉంటుంది.
మసాలా వేసుకొని అయితే మొత్తం కలుపుకుంటున్నా.
అప్పుడు మీ టీమిండియాలో అవకాశం ఉంటుంది.
ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకున్నా. టమాటో శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో. టమాటా శనగపప్పు కర్రీ రెడీ.